ఎట్టుందా? బాగుందా?
పిల్లలకి ఈవినింగ్కి స్నాక్స్గా ఈ బోండాలు చేసి పెట్టండి, వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. హాయ్ అండి అందరికీ, welcome to Annam vari ruchulu. ఈరోజు అస్సలు మైదా పిండి వాడకుండా కేవలం గోధుమ పిండి బెల్లంతో బోండాలు ఎలా తయారు చేయాలో చూద్దాము. వీటిని teepi bondalu అంటారండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే మాత్రము. వీటి కోసం అయితే ముందుగా ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకొని శుభ్రంగా జల్లించుకోవాలండి. ఖచ్చితంగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల పిండి అంతా లూజ్ అయ్యి మనకి మంచిగా వస్తాయి బోండాలు. ఎలాంటి గోధుమ పిండి తీసుకున్నా కానీ మనం దాన్ని జల్లించుకోవాలండి. జల్లించుకుంటే పిండి లూజ్ అవ్వడం ఒక్కటే కాదు, ఇలా దాంట్లో గోధుమ పొట్టు కూడా ఉంటుంది, అది కూడా బయటకు వచ్చేస్తుంది. మనం జల్లించుకున్న ఈ గోధుమ పిండినంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనము హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి దాంట్లోకి బాగా తీపి తినేవాళ్ళైతే అర కేజీ బెల్లం తీసేసుకోవచ్చండి. లేదంటే తీపి తక్కువ తినేవాళ్ళైతే మాత్రము కొంచెం తగ్గించి తీసుకోండి. మనం తీసుకున్న ఈ బెల్లాన్ని బాగా దంచుకొని పొయ్యి మీద ఒక దబర పెట్టుకొని దాంట్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బెల్లం కరిగితే సరిపోద్దండి. పాకం రావాల్సిన అవసరం లేదు, కేవలం కరిగితే సరిపోద్ది. బెల్లం ఈ విధంగా కరిగిన తర్వాత దాన్ని దించి మనం చల్లారడానికి పక్కన పెట్టేద్దాము. మనం ఇంకా పిండి కలుపుకోలేదు కాబట్టి ఈ లోపల మనము డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పొయ్యి మీద పెట్టేద్దాం, వేడవుతూ ఉంటుంది. ఇప్పుడు మనము పిండిలోకి ఒక 7-8 యాలక్కాయలు తీసుకొని వాటిని దంచుకొని పిండిలో వేసుకోవాలి. చాలా బాగుంటుందండి యాలక్కాయల ఫ్లేవరు. అలాగే బొంబాయి రవ్వ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఆయిల్ పీల్చుకోదండి ఇది వేసుకోవడం వల్ల. చిటికెడంత ఉప్పు వేసుకున్నామంటే తీపి కరెక్ట్గా బ్యాలెన్స్ అవుద్దండి. అలాగే కొంచెము సోడా ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఎండు కొబ్బరి చిప్పను కూడా బాగా తురుముకొని దాన్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ పిండినంతా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత మనము దీంట్లో కొంచెం కొంచెంగా బెల్లం పాకం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ బెల్లం పాకాన్ని మాత్రం ఖచ్చితంగా వడకట్టి వేసుకోవాలండి. ఈ పిండిని మాత్రం మనం మరీ చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోకూడదండి. అలాగే దోశ పిండిలాగా మరి పలసంగా కూడా కలుపుకోకూడదు. చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఎక్కువ లూజ్గా కలుపుకున్నామంటే మాత్రం బోండాల షేప్ రాదండి. అలాగే తక్కువ వాటర్ వేసుకొని కలుపుకుంటే నూనె ఎక్కువ పీల్చేసేస్తాయి, గట్టిగా కూడా వస్తాయి. కాబట్టి కన్సిస్టెన్సీ చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోద్ది. నూనె కాగిందో లేదో చూసుకోవడానికి కొంచెం ఒకరో పిండి వేసామంటే తెలిసిపోద్ది కాగిందా లేదా అనేది. ఇప్పుడు మనము కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ బోండాలలాగా వేసుకోవాలండి ఆయిల్లో. ఈ విధంగా మనం అన్ని బోండాలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం వరకు అలాగే వదిలేయాలండి, కదపకూడదు. తర్వాత మనము నెమ్మదిగా ఈ విధంగా కలుపుకోవాలి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు ఇలాంటి ఈజీ వంటలు, పాతకాలం వంటలు రెగ్యులర్గా చూపిస్తూ ఉంటామండి. మిస్ అవ్వకుండా చూడాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. 90స్లో పుట్టిన వాళ్ళకైతే మాత్రము ఈ బోండాలు ఖచ్చితంగా ఫేవరెట్ అయి ఉంటుందండి. మేము చిన్నగా ఉన్నప్పుడు ఎలా అంటే వరి కోస్తారు కదా, వరి కోసినప్పుడు ఆ వడ్లన్నీ తీసుకొచ్చి ఒక దగ్గర కల్లాం వేస్తారు. అవి అమ్ముకోవడానికి కానీ లేదా ఎండబెట్టుకొని అన్నానికి ఎత్తుకోవడానికి కానీ ఒక దగ్గర పోస్తారనమాట వడ్లన్నీ తీసుకొచ్చి. ఆ టైంలో అయితే మాత్రం మా ఊర్లో ఒక అవ్వ ఉండేది. ఆమె ఏంటంటే teepi bondalu ఇలా మురుకులు ఇవన్నీ తయారు చేసుకుని ఒక పెద్ద టిఫిన్లో పెట్టుకొని వడ్ల కల్లాల కాడికి ఎత్తుకొచ్చేదన్నమాట. ఆ అవ్వ ఏంటంటే ఇవి డబ్బులు అమ్మేది లేదు పెద్దగా, ఈ వడ్లు పెట్టించుకొని ఇవి ఇచ్చేదన్నమాట. అప్పుడు నాన్న వాళ్ళు మా కోసము వడ్లు వేసి ఇవి తీసిచ్చేవాళ్ళు. తీసిచ్చిన ఒక 5 నిమిషాలకే తినేసేవాళ్ళము, అంత బాగుండేటివి అన్నమాట అప్పుడు ఇవి. అవి తినేసి మళ్ళీ తీసుకోండి తీసుకోండి అని ఏడ్చేవాళ్ళం అనమాట. అప్పుడు నాన్న ఏం చేసేవాడు అంటే మళ్ళీ తీసిచ్చేసి ఇంకా అక్కడ నుండి చేదలేదు, వడ్లు కళ్ళాల కాడి నుంచి ఇంటికి పంపించేసేది. ఇవైతే మాత్రం చాలా మంచి టేస్ట్ ఉంటాయండి. అలాగే మనం ఒకసారి చేసి పెట్టుకున్నామంటే వారం రోజుల వరకు పాడవవు, చాలా బాగుంటాయి. ఇంకా రోజులు పెరిగే కొంది వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వీటినైతే మాత్రము పెద్దవాళ్ళ నుంచి పిల్లల దాకా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటాయి వీటి టేస్ట్. ఆ కొబ్బరి, ఆ బెల్లము ఇలా చేసుకుంటాం కదా, మంచి ఫ్లేవర్ ఉంటుంది, చాలా బాగుంటాయి. మనము రవ్వ వేసుకుంటాం కాబట్టి ఆయిల్ కూడా ఏం పెద్ద పీల్చుకోవండి, లైట్ గానే ఉంటాయి. చూసారు కదా, అమ్మ అయితే మాత్రం ఇన్ని తయారు చేసింది. ఇవేమి ఎక్కువ రోజులు ఉండవండి, 1-2 రోజుల్లో ఖచ్చితంగా తినేస్తారు. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము.
ఏం కాలుతుందా?
బాయ్.
ఎట్టుందా
బాగుంది బాగుంది.
తల్లి? నువ్వు చెప్పు, ఎట్టుందా? బాగుందా?